శ్రీకాకుళం జిల్లా అరసవల్లి దేశంలోనే ప్రసిద్ధ సూర్య భగవానుడి ఆలయంగా ఖ్యాతి గడించింది ఆలయ ఇంద్ర పుష్కరిణి సమీపంలో రెండేళ్ల కిందట పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ఓ దాత గోశాలను నిర్మించారు గోవుల సంరక్షణకు అధికారులు రోజువారీ కూలీ ప్రాతిపదికన సిబ్బందిని నియమించారు సంరక్షకులు బాగా పనిచేయడంతో గతంలో నాలుగు గోవులుండగా వాటి సంఖ్య ప్రస్తుతం పదమూడుకు చేరుకుంది స్వామివారి కైంకర్యాలు నైవేద్యం తయారీకి ఇక్కడి ఆవుపాలనే వాడుతూ ఉంటారు గోశాల ఫ్యాన్లు కానీ లైట్లు సీసీ కెమెరా కూడా గారు పెట్టించారు ఈ మధ్యనే అలాగే ఫ్లోరింగ్ లేదని అంటే చాలా బురదగా ఉంది ఆవులు గట్ట ఇది వరిసిపోయి కాలు గట్ట నొప్పులు అంటే సారు అప్పటికప్పుడు ఇవన్నీ ఫ్లోరింగ్ వేయించారు గోశాలన్నీ బ్రహ్మాండంగా ఉంది రెండు వేల పదిహేడులో వచ్చాము అంతకుముందు నాలుగు ఎన్ని ఆవులు ఉండేవి మేము వచ్చాక ఈ పదమూడు ఆవులు అయ్యాయి ఇంకా కొన్ని ఆవులు చూలతో ఉన్నాయి ఇంకా పెరిగే అవకాశం ఉంది ఆవులు ఆలయ అధికారుల అనాలోచిత నిర్ణయం భక్తులను ఆగ్రహానికి గురిచేస్తోంది ఇటీవల ఈవో కెఎన్ డివిడి ప్రసాద్ పేరు మీద బయటకు వచ్చిన ఓ ప్రకటన వివాదాస్పదమవుతోంది పశు వైద్యుల సూచన ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు గోవులను పశుపోషకులకు అప్పగిస్తున్నామని ప్రకటనలో పేర్కొన్నారు ఏమైనా అభ్యంతరాలుంటే ఆలయ కార్యాలయంలో లిఖితపూర్వకంగా తెలియజేయాలని ఈవో కోరారు ఈ ప్రకటనపై విశ్వహిందూ పరిషత్ సభ్యులు భగ్గుమంటున్నారు ఎంతో ఘనకీర్తి ఉన్న ఆదిత్యాలయంలో గోవులను సంరక్షించలేమని ఆలయాధికారులే చేతులెత్తేయడంపై మండిపడుతున్నారు గారు ఒక ఒక ఇచ్చారు కాబట్టి చెప్పి ఇది చాలా అన్యాయం ఇది లక్షల రూపాయల ఆదాయం వస్తుంది దేవాలయంకి మంది మార్బులం కూడా ఉంది మరి ఎందుకు ఇటువంటి నిర్ణయం అయితే అర్థం కాదు సూర్య భగవాని దేవాలయంలో ప్రతినిత్యము స్వామికి క్షీరాభిషేకం జరుగుద్ది క్షీరాభిషేకానికి గోవుల నుంచి వచ్చినటువంటి పాలతో అభిషేకం చేయాలి అటువంటి గోవులు ఇక్కడ ఉండాలి ఆ గోవులతోనే చేయాలి కనుక అటువంటి గోశాల ఇక్కడ ఉండాలి ఉండి తీరవలసిందే అటువంటి గోశాలలో ఉన్నటువంటి గోవుల్ని తిరిగి ఎవరికి ఇస్తామన్నటువంటిది పూర్తిగా అది ఇబ్బందికరమైనటువంటి విషయము నుంచి ఈ గోశాలను షిఫ్ట్ చేస్తామని ఏదో చెప్తున్నారు ఇక్కడ ప్లేస్కి ఒకవేళ ఆ ప్లేస్ సరిపోతే ఇంక రెండు మూడు షెడ్యూల్ చేయండి దేవాలయం చుట్టూ చుట్టుపక్కల చాలా ప్లేసెస్ ఉన్నాయి ఆ ప్లేసులన్నీ విడిచి విడిచేసి ఇది షిఫ్ట్ చేస్తాం అనేది ఎట్టి పరిస్థితులు కరెక్ట్ కాదు హరసవల్లి దేవస్థానానికి ఏటా దాదాపు పన్నెండు కోట్ల ఆదాయం సమకూరుతుంది భక్తులు దాతలు నిత్యం విరాళాలు ఇస్తూనే ఉంటారు ఆదాయ వనరులు బ్రహ్మాండంగా ఉన్నా గోశాలను నిర్వహించలేమని అధికారులు చెప్పడంపై భజరంగదళ సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు సరైన స్థలం లేదని చెప్పి గోశాల నిర్వహణ భారంగా ఉందని తప్పించుకుంటున్నారని మండిపడుతున్నారు కానీ ఇప్పుడు ఏవైతే పదమూడు గోవులు ఒక గోవుకి ఎంత కనీసం ఖర్చు అవుతుంది భక్తుల రూపంలోనే సుమారు రోజువారి దానికి దాన గడిచిపోతుంది వీళ్ళు మహా అయితే దానికి కుడితి నీళ్ళు పట్టడానికి గడ్డి వేయడానికి మాత్రమే లేకుండా ఈ పదమూడు ఆవులు కూడా మేము సంరక్షించలేము మేము ఇంకా ముష్టి మా దేవాలయం పూర్తిగా దేనస్థితిలోకి వెళ్ళిపోయిందని ఒక దరిద్రపు స్థితిలోకి వచ్చి పేపర్ క్లిప్పింగ్లు ఇస్తున్నారు మేము భరించలేమని లేదనుకున్నప్పుడు పూర్తిగా హిందువులకి దేవాలయం అప్పగించండి మా విషందు పరిస్థితి కూడా మొత్తం రాష్ట్ర స్థాయిలో అదే కోరుకుంటుంది అవసరమైతే అరసవిల్లికి అనేక భూములు ఉన్నాయి ఈ చుట్టుపక్కల చాలా భూములు ఉన్నాయి కాబట్టి వాటిని ఎక్కడో దగ్గర మంచి గోశాలు కట్టి అవసరమైతే ఇంకా ఎక్కువ గోవులను తీసుకొచ్చి భక్తులకి గోపూజకు అందుబాటులో పెట్టి గోవుల సంరక్షణని యథావిధిగా అరస వెళ్ళి దేవాదాయ ధర్మాదాయ శాఖే చూడాలని డిమాండ్ అధికారుల తీరుతో భక్తులు దాతల మనోభావాలు దెబ్బతింటున్నాయి గోవులను పశుపోషకులకు అప్పగిస్తే గోపూజకు దూరమవుతామని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు